లేదు లేదు బావా, బొట్టు మీద పెట్టా, నీ జుట్టు మీద పెడతా అంటది.
అయితే తమ్మి నాటువారి పిల్లలు నాయం కాదాక ఒకవేళ నాటువారి నేను ఇట్లా లగ్నం ఇట్లా చేసినట్టుకుంటే ఒకవేళ భార్య భర్తలు సంసారం అన్న కాడ లడాయి ఏంటంటే ఒకరిలో ఒకసారి ఒక మాట వస్తుంది. నాగం వచ్చి నాకు కోపం వచ్చి నా పిల్లలు ఒక దెబ్బ కొడతా. ఏది నాటి వారి పిల్లలు అవునేమో రంజే అని నేనంట. అదేమంటది
లంజ కొడుకా అంటది,
అంటది. అదే మున్నల్ని అన్నది అనుకో,
ముండ కొడుకా అంటది,
భార్గవం నేనంటే బాధ్యత నా కూడా అంటది.
బాధ్యత నా కొడుకా అంటది,
అంటే నా అన్న ఉట్టి మీద పెట్టమంటే అయితే నాటివారి పిల్లకు అంత బలం ఎందుకంటే ఇయ్యాల రేపు ఆడలు మోరు ఒప్పుకుంటారు.
నీ జుట్టు మీద పెడతా అంటది. లక్ష లక్షలు వదిలైనా కొనుడైనా
అంటే వరకట్నం పోసినప్పుడు వాడు ఏంటంటే మరి చేసుకున్న పిల్లకాల కింద ఉండాలి. అదే ఒకవేళ కోపం వచ్చి దెబ్బ గిట్ల కొట్టామనుకో, లంజ కొడుక నువ్వు నన్ను కొడుతున్నావు అని ఇవాళ రేపు అట ఏంటంటే తెలంగాణలో పోలీస్ స్టేషన్ అయిపోయింది. వాళ్ళ వరకట్నం కేసు కింద పెట్టి నన్ను ఎక్కిస్తున్నారు.
నువ్వు అటు అవి ఇటు.
నా రకం అవుతుంది. అయితే నాటి వారి పిల్ల నాకు రకం కాదు. అంటే మానవారి పిల్లలు నేను ఇట్లా లగ్నం గిట్ల చేసుకున్నట్టుంటే తనైనా పడుతుంది, పుట్టినా పడుతుంది. దాని కాదు నాకు తగిన పాపం లేదు, నా కాదు దానికి తగిన పాపం లేదు. దాని మీద నేను నా పాపం లేదు, నా మీద దాని మీద పాపం లేదు. ఒకవేళ కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టానని అత్తవారింటికి నా భావం నాకు కొట్టిందని మళ్ళీ వస్తుంది. ఆమె మానవారి పిల్ల అయితే మాకన్నా కుక్కరు తన్నినా ఉంటుంది అక్క, గుట్టినా ఉంటుంది. ఇంకా మామకి ఏం కథ ఏం దేవుడు నాకు సమ్మక్కలు తారకులు దుర్గావులు ఆకిలావులు అవా ఈ దేవుడు అన్ని కేసులు మన పుస్తక గులకల ఉన్నది దేవుడు. అయితే మానవారి పక్క మగల పోతాను. అప్పుడు అక్క మంగళ కాదు తమ్ముడా తల్లిలోడా అన్నదమ్ములే నీకు మామ లేరన్నది. అక్క చదువు అన్నదమ్ములేరు నీకు మా మామ లేరు వద్దదాన్ని.
అక్క నాన్న మామ లేరా, నువ్వు ఎట్లా అంటున్నావే?
అదే నువ్వు మూలాలు పుట్టినవా నేను మూలాలు పుట్టినరా?
ఇంకా రాకపోతే ముందు ముందు పుట్టినా చెవులు ముందు పుట్టినాయా?
ఇక కొమ్ములు ముందో చెవులు ముందో అది పుట్టిన దానికి ఏర్పాటు పుట్టింది చెప్పాలా? అయితే అయితే నువ్వు మానవారి పట్టణం పోతానంటున్నావు. ఆ దాని నీకు ఎంత గుర్తురా?
మనమందరం శివుడు శివమల్లే తోట మేపినావు అక్క. సంగమయ్య వచ్చి మనమందరం ఏడలేటము పన్నెండేళ్ళ కరువు కావు రాసిండు. ఇదే ఎల భర్త మీద మరి తిండి లేనాడు అందరు కొట్టుకొని మరి ఇక్కడ కాదు అక్కడ కాదు నెల్లూరు దేశం నేను వేనాక నెల్లూరు దేశంలో పచ్చ పచ్చని కట్టి ఏనాడు దండిగున్నది. అదే పట్నం లోపల మరి ఏడవాడైనా ఎవరున్నారక్క? మానల భూపతి ఏనాడు ఉన్నాడు? నేను వచ్చిన రాకట నా కలుగుగానా ఏమన్నాడు? అల్లుడైనా ఇక రానే వద్ద ఉన్నాడు. ఇక జనమైతే నా రాజ్యం పోతే పట్నం పోతాని అక్కడికంటే తిన్నది గడగొట్టు కావాలి తీసుకొచ్చి మరి నా కాళ్ళ మీద ఏది కన్నడాల వచ్చిండు. అలా నాటి మాత్రం పట్టుకొని ఇప్పుడు అన్ననే.
మరి నాడలేని మానవాళి ఆడబడి నాడా తమ్ముడు. నాడలేని మానవ ఆడిగడ్డ రానని దూరం మానవారి పాఠం మానవారి పాఠంలో కూడా చిన్న మీ దూరమదేవి ఎంతో కట్టాలు పెట్టింది వాడు. ఈ సూరమదేవి కథ చదివి ఎప్పుడు తెల్లారబోదు పొద్దు పొద్దు ఒకరోజు కథ ఉన్నది తమ్ముడా. మీ తల్లి గర్భాన్ని యాభై ఎంత పీఠమై ఉన్న మీ పానం రిటర్న్ అయ్యేదాన్ని కట్టాలు పెట్టినాడు. ఇప్పటికి మీ తల్లి దూరవకు మానవ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ పోతకాలున్నాయి. నువ్వు మానవాడి తొలి ఇద్దరు ఉంటే మళ్ళీ.
నాడు వేల చుట్టము ఒకవేళ నేటికి గుర్త.